విషయం చెప్తా గుర్తు పెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు ఈడ పవన్ కళ్యాణ్ లోకేష్ ఇద్దరు కూర్చొని ఉంటే మూడు వస్తువులు ఇచ్చినాడంట పంచుకోమని చెప్పి ఒక దుప్పటి ఇచ్చినాడంట ఒక చెట్టు ఇచ్చినాడంట మూడోది ఒక ఆవుని ఏ మీరిద్దరు పంచుకోండి రా ఆస్తులు అని చెప్పినాడంట చెప్తేనే చెప్తేనే లోకేష్ ఏమన్నాడంట చెప్పినాడంట పవన్ కళ్యాణ్కి అన్నా నీకు పంపకాలు సరిగ్గా రావు నేను పంచుతా న్యాయంగా పంచుతా ఇద్దరికి అని అంట అన్న తర్వాత మొట్టమొదట దుప్పటి తీసుకున్నారంట దుప్పటి తీసుకుంటే నారా లోకేష్ ఏం చెప్పాడంట అన్న న్యాయంగా పంచుకుందాం అన్న ఈ దుప్పటి దీన్ని పొద్దున్నంతా నువ్వు వాడుకో రాత్రి అయితే నేను వాడుకుంటా అని అంట ఆ న్యాయంగా పంచినావు తమ్ముడు అని చెప్పి దుప్పటి తీసుకున్నాడు పవన్ కళ్యాణ్ తీసుకునే తర్వాత పొద్దున ఎండకు దాన్ని కప్పుకోలేకున్నాడంట వేడి అయిపోతేనే సాయంత్రం అయితేనే లోకేష్ కి ఇచ్చినాడు పాపం లోకేష్ తెలివేనాడు కదా చలికి బాగా కప్పుకొని పండుకున్నాడు అంటే దుప్పటి లోకేష్ కు ఉపయోగపడింది చంద్రబాబుకు ఉపయోగపడలే అయిపోయిన తర్వాత సారీ పవన్ కళ్యాణ్ ఉపయోగపడలే అయిపోయిన తర్వాత ఇద్దరు చెట్టుకాడికి కాడికి వినారు చెట్టు కాడికి పోతే మళ్ళా లోకేష్ వచ్చి అన్న ఇది కూడా న్యాయంగా పంచుతానా నేను అధర్మం పాటించాను అని చెప్పి చెట్టు పై భాగం అంతా నేను తీసుకుంటా కింది భాగం అంతా నువ్వు తీసుకుంట అంటే చెట్టుకు నీళ్లు పోసేదంతా పవన్ కళ్యాణ్ వచ్చిన పండు తినేదంతా లోకేష్ అయిపోయిన తర్వాత మళ్ళా మూడేది కాడి పోయినారట పోయి అన్న ఇది కూడా నేను న్యాయంగా పంచుతానా ఆవుకు ముందు భాగం అంతా నువ్వు తీసుకో వెనక భాగం అంతా నేను తీసుకుంటా అని అంటే ఆవుకు రోజు నీళ్లు పోసేది మేపేసేది అంతా పవన్ కళ్యాణ్ వచ్చే పాలు పిండుకొని తినేది లోకేష్ ఈ రోజు జన సైనికుల పరిస్థితి ఏమ్రా అంటే కూలీ చేసేది ఇల్లు వచ్చిందంతా తినేది తెలుగు తమ్ముళ్ళు కాబట్టి తెలుగుదేశం వాళ్ళకే జనసేన వాళ్ళకే గతి లేనప్పుడు అక్క మన పైన దాడిపైన వీళ్ళు స్పందిస్తారనుకోవడం మన మూర్ఖత్వం